JSR Group Suncity develop చేసే ప్రతి ప్రాజెక్ట్ ఫ్యూచర్ ఓరియంటెడ్ గా ఉంటుంది. భాగ్యనగరాన్ని మరింత డెవలప్ చేసేలా ప్రభుత్వం చేస్తున్న metro extension, regional ring road వంటి ప్రాజెక్టులన్నీ JSR group sun city కస్టమర్లకు మోస్ట్ బెనిఫిషియరీగా మారాయి. మరోవైపు వరంగల్ సిటీకి సమీపంలో కొత్తగా మామునూరులో ఎయిర్పోర్టు డెవలప్ చేస్తూ ఉండడం ఈస్ట్ సైడ్ రెసిడెంట్లకు ఎంతో ప్రయోజనకరంగా మారనుంది. ఈ గ్రోత్ ను ముందే అంచనా వేసిన JSR group sun city ఈ రెండు సిటీల మధ్య హైవేకు సమీపంలో మోస్ట్ అట్రాక్టివ్ గా నిలిచే ప్రాజెక్టులు డెవలప్ చేస్తోంది.
ఎన్ఆర్ఐస్ అయినా మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే మన హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ మూడు నుంచి ఐదు సంవత్సరాల రెట్టింపు కావటమే కాకుండా సేఫ్టీ, సెక్యూరిటీ కూడా వాళ్ళకి చాలా బాగుంటుంది. కాబట్టి మా ఎన్ఆర్ఐ సోదరులకు కానీ అలానే మన తెలుగు పబ్లిక్ అందరికీ కూడా మేము ఇది ఒక పిలుపునిస్తున్నా. మీలాంటి వాళ్ళు హార్డ్ ఎర్న్డ్ మనీతో రండి. మీకు ఇంకా స్పెషల్ ప్రైస్ తోటి ఇచ్చి మంచి హాస్పిటాలిటీ, మంచి సర్వీసెస్ తో పాటు మంచి ల్యాండ్స్ ని కానీ మంచి ప్లాట్స్ ని మీకు అందిస్తామని నేను Sujan Media రియల్ సిటీ తరపున నేను తెలియజేసుకున్నాను. తప్పకుండా మీరు ఇలా వచ్చి ఒకసారి మా సన్ సిటీని కూడా విజిట్ చేయండి. మా వెంచర్స్ ఎలా ఉంటాయో మీకు చూసిన తర్వాత మీరు ఆలోచించండి.